హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఈరోజు. అసలు ఉమెన్స్ డే అనేది ఎందుకు జరుపుకుంటాము అనేది మనం ఎప్పుడైనా ఆలోచించామా? Let's do. ఈరోజు నేను చెప్పబోయేది టాపిక్ వచ్చి ఎలా జరుపుకుంటున్నారు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఎలా జరిగింది అనే ఇంట్రడక్షన్ చూద్దాము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే, ఐడబ్ల్యూడితో సూచిస్తారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి 8న జరుపుకుంటున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా మహిళల హక్కులు, సాధించిన విజయాలు, లింగ సమానత్వంపై అవగాహన కల్పించే రోజు. మహిళా దినోత్సవం చరిత్ర ప్రారంభం 1908 నుండి 1910. 1908లో అమెరికాలో న్యూయార్క్ నగరంలో 15,000 మంది మహిళలు ఉద్యోగ హక్కులు, వేతన సమానత్వం, ఓటు హక్కు కోసం నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. 1909లో అమెరికాలో మొదటి జాతీయ మహిళా దినోత్సవం ఫిబ్రవరి 28న జరుపుకుంటున్నారు. 1910లో కోపెన్‌హేగన్లో జరిగిన సోషలిస్ట్ ఇంటర్నేషనల్ సమావేశంలో జర్మన్ సామాజికవాద నాయకురాలు క్లారా జెట్కిన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటించాలని ప్రతిపాదించారు. ప్రపంచవ్యాప్తంగా అంగీకారం 1911, 1975లో. 1911లో మొట్టమొదటిసారిగా ఆస్ట్రేలియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్ దేశాల్లో మహిళా దినోత్సవం జరుపుకున్నారు. 1917లో రష్యాలో మహిళలు బ్రెడ్ అండ్ స్కిన్ కోసం ఆందోళన చేపట్టగా రష్యాలో విప్లవానికి దారితీసింది. 1975లో ఐక్యరాజ్య సమితి యుఎన్, ఐక్యరాజ్య సమితి యుఎన్తో సూచిస్తారు, అధికారికంగా మార్చారు. మార్చి 8ను అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించారు. ప్రస్తుత స్థితి 1975 ప్రస్తుతం. 1996 నుండి ఐక్యరాజ్య సమితి యుఎన్ ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం థీమ్ ప్రకటిస్తుంది. ఈ రోజున మహిళల సాధనను గుర్తించడంతో పాటు ఇంకా ఉనికి ఉన్న లింగ సమానత్వంపై చర్చ జరుగుతుంది. మహిళా దినోత్సవం ప్రాముఖ్యత: మహిళల హక్కుల పరిరక్షణ, సెకండ్ పాయింట్ లింగ సమానత్వం, థర్డ్ పాయింట్ ఉద్యోగ అవకాశాలు, ఫోర్త్ పాయింట్ లైంగిక హింస, ఫిఫ్త్ పాయింట్ వివక్షత వ్యతిరేక ఉద్యమాలు, సిక్స్త్ పాయింట్ విద్య, ఆరోగ్య రంగాల్లో మహిళా పురోగతి ప్రోత్సహించడం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ర్యాలీ, ఉద్యోగ ర్యాలీల, సమావేశాలు, అవగాహన కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా జరుపుకుంటున్నారు. ఈ చిన్న వీడియో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చుంటే ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రోత్సహించండి ఇలాగే మీరందరూ కూడా.